హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. ఇది అమ్మ ఇంటికాడ నెక్స్ట్ డే మాట. ఇడ్లీ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇలాగ ఇడ్లీ అయితే వేసిందండి అమ్మ. ఇంకా అమ్మ వేసిన ఇడ్లీ అయితే అలా రేకుల్లోనే ఉంచుకుని వేడివేడిగా తినటం అయితే నాకు చాలా ఇష్టం అండి. దాని తర్వాత అయితే పునుకులు కూడా వేసింది, అవి కూడా చూపిస్తాను. నాకు టిఫిన్ ఎక్కువ అట్టాకులు ఉంటాయి కదా, అందులో వేసుకుని తింటే ఇష్టం అన్నమాట. టిఫిన్ ఏంటి, భోజనం ఏంటి అన్నీని. ఇంకా అమ్మ ఇంటి ఎదురుగుండా అయితే చెట్లు బాగా పెరిగినాయి అన్నమాట. ఇంకా అక్కడి నుంచి అయితే ఆకు ముక్క అయితే కోసి తెచ్చుకున్నాను, కడిగేసుకున్నాను, శుభ్రంగా కడిగేసుకుని ఇందులో అయితే పునుకులు వేసుకుంటున్నాను అనమాట. మా పిల్లలు ముందే చెప్పారు మా అమ్మకి ఇవి కావాలనేసి. అమ్మ బాగా చేస్తుంది అనమాట. మినపప్పుతో చేస్తారు కదండి, మినపప్పుని వరిపిండితో కలిపేసి పొంగు బూరెలు అంటారు కదా, అలాగే అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. పిల్లలకైతే అమ్మ ప్లెయిన్ వేసింది, మాకైతే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి అయితే వేసింది అనమాట. దీంట్లోకి అయితే గట్టి చట్నీ, పల్లీలు, ఇంకా ఎచ్చనుగులు చట్నీ, ఎచ్చనుగులు ఇంకా కొబ్బరికాయ చట్నీ అన్నమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను టిఫిన్ కంటే కూడా ఎక్కువ చట్నీ ఎక్కువ తింటానండి. నాకు చట్నీ బాగా ఇష్టం అన్నమాట. మా ఇంట్లో నేనే ఎక్కువ తింటాను, మా పిల్లలు ఇంకా మా అమ్మాయిలు కూడా తక్కువే తింటారు అన్నమాట. నాకు చట్నీ అంటే బాగా ఇష్టం అన్నమాట. అది కూడా కారంగా ఉండాలండి, నాకు కారంగా ఉంటే చాలా ఇష్టము. అమ్మాళ్ళు కూడా కారం తింటారు. ఇంకా పిల్లల కోసం అయితే కొంచెం తక్కువ వేసి చేసిందన్నమాట, ఎందుకంటే పిల్లలు అంత కారం తినలేరు, అందుకోసం అన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పటికీ అండి వాళ్ళ సున్నుండలు అయితే చుడుతుందన్నమాట. మా అత్తయ్య మా భవానీ వీడియోస్ తీసుకుంటా అన్నది అనేసి ఏదో నెయ్యి ఏదో నెయ్యి అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. తనకి ప్రమోషన్ చేయటానికి అయితే వీడియో తీస్తుందన్నమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి నెయ్యి. నేను కూడా తిన్నాను. తను ఇంకా వీడియో తీసుకుంటుందన్నమాట. అత్తయ్య అయితే చుడుతుంది, నేను కూడా వెళ్ళి కాసేపు కూర్చున్నాను అక్కడ, నేను కూడా తిన్నాను. ఇంకా నెయ్యి బాగా ఎక్కువ వేసిందండి. టేస్ట్ కూడా ఎంత చాలా అంటే చాలా బాగుంది. నెయ్యి కూడా పూస పూసలతో చాలా అంటే చాలా టేస్టీగా ఉందన్నమాట. ఇంకా భవానీ అయితే వీడియో తీసుకుంటుంటే అత్తయ్య అయితే చుడుతుంది. ఇంకా నేను కూడా అక్కడే ఉన్నాను, నేను కూడా ఒక వీడియో తీసాను అలాగే అన్నమాట. భవానీ అంటే తెలుసు కదండి, bhavani patashala వాళ్ళ అమ్మగారు అన్నమాట. ఇంకా తనే నాకు ట్రైపోడ్ గిఫ్ట్ ఇచ్చింది కదా అన్నాను కదండి, మా అత్తయ్య గారు అమ్మాయి అన్నమాట. వాళ్ళు కూడా మేము వచ్చాక వచ్చారు అమ్మగారింటికి. తనేమో వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళింది, నేనేమో మా అమ్మగారింటికి వెళ్ళాను అనమాట. మా ఇద్దరికి కూడా, మా ఇద్దరింటికి కూడా ఒకే గోడ అంటే గోడ అడ్డండి. మా ఇంటి వెనకాల వాళ్ళ ఇల్లు అన్నమాట. మేము ముందు రేక్ షెడ్లో ఉంటాం, వాళ్ళది డాబా అన్నమాట. మేమైతే రెంట్కుంటాం, వాళ్ళైతే ఓన్ హౌస్ అండి వాళ్ళది. ఇంకా మా భవానీ అయితే వీడియో తీసుకుంటుంది.
తనైతే ఇంకా 2 డేసే ఉంటానని చెప్పిందండి. తనైతే వెళ్ళిపోతుంది. ఎందుకంటే వాళ్ళకి స్కూల్ అయితే ఎక్కువ రోజు అయితే హాలిడేస్ అయితే ఇవ్వలేదంటండి. మాకైతే 10 డేస్ హాలిడే ఇచ్చారు కాబట్టి మేమైతే 10 డేస్ 11 డేస్ అయితే ఉండే వెళ్తాం. ఎందుకంటే జనవరి 1 అయ్యాకైతే వెళ్దామని ప్లాన్ వేసుకున్నాం. ఎందుకంటే 3వ తారీఖు నుంచి అయితే స్కూల్ అయితే రీఓపెన్ అండి. అందుకోసమని నేను 2వ తారీఖున అయితే వెళ్తాను. ఇంకా సున్నుండలు ఎంత రౌండ్గా చేసిందండి మా అత్తయ్య. పిండి వంటలు చేయడంలో నెంబర్ 1 అండి, బాగా చేస్తుంది. పిండి వంటలు అయినా పచ్చళ్ళు అయినా మా అత్తయ్య బాగా చేస్తుంది అన్నమాట. టేస్ట్ కూడా వస్తుంది మా అత్తయ్య చేస్తే. మాకు అంత పర్ఫెక్ట్గా అయితే రావు మిగతా మేము ఎప్పుడు చేసుకున్నా సరే. ఇంకా అత్తయ్య ఇంకా పచ్చళ్ళు కలిపింది అనుకో అందులోనే అన్నం వేసేసి అందరికీ తినిపిస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా నాకు కూడా టేస్ట్ చూపించింది, సున్నుండ తనే తినిపించిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా మా చిన్న అత్తయ్య వాళ్ళందరూ కూడా అక్కడే ఉన్నారు. మేము అందరం కూర్చుని కాసేపు సరదాగా అయితే గడిపేసామన్నమాట. ఇంకా మధ్యాహ్నం అయితే భోజనం చేసేసాం. ఇది సందాలు అయితే అమ్మ అయితే చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తుందండి. దానికోసం ముందుగా చికెన్ అయితే డీప్ ఫ్రై చేసేసారండి. చిన్న చిన్న ముక్కలు కోసేసి తర్వాత కోడిగుడ్డు వేసి తిప్పేసి ఇంకా రైస్ అయితే వేసేసి అందులో కొంచెం సోయా సాసు ఇంకా వెనిగర్ అయితే వేసిందండి, చిల్లీ సాసు ఇంకా టమాటా కెచప్ అయితే వేయలేదన్నమాట. ఎందుకంటే అది కొంచెం స్వీట్ ఫ్లేవర్ ఉంటుంది కదండి, అదైతే వద్దని చెప్పాను. అమ్మ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను, నాకు ముందు చెప్పలేదు, లేదు నేను ఫస్ట్ నుంచి వీడియో తీద్దును, సగంలో చూసాను అనమాట చేయటం. సరే అయితే సగం నుంచి అయినా చూపిద్దామనేసి వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఫ్రైడ్ రైస్ అయితే అమ్మ చేసిన ఫ్రైడ్ రైస్ చాలా టేస్టీగా ఉంటుందండి. దీంట్లో ఇంకా ఇంకొంచెం రైస్ వేసేసుకుని ఫ్రైడ్ రైస్ మసాలా అయితే యాడ్ చేస్తాము. ఈ మసాలా అయితే చెల్లి అయితే తీసుకొచ్చింది హైదరాబాద్ నుంచి. అది అమ్మకి ఇంకా ఆ మసాలా అయితే చాలా ఇష్టం అండి. వాళ్ళిద్దరే కదా ఇంట్లో ఉంటారు. ఇంకా ఎప్పుడైనా ఏమీ వండుకోకపోతే ఇంకా 2 కోడిగుడ్లు తెచ్చేసుకుని అలా తిప్పేసుకుంటారన్నమాట. సింపుల్గా అయిపోద్దండి వంట. అమ్మ చేసిన ఫ్రైడ్ రైస్ అయితే ఇంకా మా పిల్లలకు కూడా బాగా ఇష్టంగా తింటారండి. ఇందులో పక్కన సైడ్ ఇంకా ఉల్లిపాయ ముక్కలుని లెమన్ పెట్టుకుని తినేస్తే ఇంకా సూపర్ టేస్ట్ అయితే వస్తుంది. ఇది నార్మల్ అంటే బాగా సోనా మసూరి రైస్తో అయితే చేసిందన్నమాట. ఇంకా ఇదే కనుక బాస్మతి రైస్తో చేస్తే ఇంకా చాలా బాగుంటుందండి. హోటల్లో లాగా అయితే బాగా వచ్చేస్తుంది అన్నమాట. సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకైతే మా పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే మేమైతే అక్కడ 9, 10 o'clockకి తినేవాళ్ళమండి. ఇక్కడ అలా కాదండి, ఇక్కడ 6:30కే అయితే భోజనాలు అయితే అయిపోతున్నాయి అన్నమాట. 6:30కి స్కూల్ నుంచి కూడా రారు. ఆ టైం అయితే అక్కడ భోజనాలు కూడా అయిపోయి మేము 8, 8:30 కల్లా పడుకునే వాళ్ళమండి ఇక్కడైతే.
మా ఇంటికాడ అయితే 12 1 గంట అయిపోయినా ఇంకా వాళ్ళు అలా తిరుగుతూ ఉంటారన్నమాట. ఇంకా అమ్మ చేతి వంట అయితే ఇంకా చాలా మిస్ అయిపోయానండి. ఎందుకంటే అమ్మ చేతి వంట అయితే ఎవరికి ఇష్టం ఉండదండి. ఎవరు అమ్మ చేసింది అయితే వాళ్ళకైతే ఇష్టం ఉంటుంది కదండి. ఇంకా మా అమ్మ చేసిన ఫుడ్ అయితే మాకు చాలా ఇష్టం అన్నమాట. మా చెల్లికి కానీ నాకు కానీ ఇంకా వచ్చామంటే మాకు నచ్చినవన్నీ అమ్మ చేత అయితే కంపల్సరీ చేయించుకుంటామండి. మాకు ఇష్టమైన ఫుడ్ అండి. మేము ముందే మా పిల్లలైతే ఇంకా వాళ్ళు కూడా ఇప్పుడు తయారయ్యారు. వాళ్ళకి నచ్చిన ఫుడ్ వాళ్ళు చెప్తారు, మాకు నచ్చిన ఫుడ్ అయితే ఇప్పుడు మేము చెప్పుకుంటాం అన్నమాట. ఇంకా అమ్మ అయితే మేము వచ్చామంటే ఇంకా పెద్ద పండగలా ఉంటుందండి అమ్మకైతే. ఇంకా మాకు నచ్చినవన్నీ చేసి పెడుతూ ఉంటుందండి మాకు ఇష్టమైన ఫుడ్డు. ఇంకా మాకు వేడివేడిగా పెట్టి మేము అందరం తినేసాక అమ్మ తింటుంది అన్నమాట చల్లారిపోయాక. కానీ అమ్మలందరూ అంతే కదండి, ఫస్ట్ పిల్లలకి పెట్టిన తర్వాతే మిగిలింది వాళ్ళు తింటారు కదా. ఇంకా మా ఇంట్లో ఉన్నప్పుడు కూడా నేను కూడా అంతే, అందరికి పెట్టేసిన తర్వాత లాస్ట్ నేను తింటాను. అలాగే అమ్మ ఇంటికి వెళ్ళానంటే ఫస్ట్ నేనే తింటాను, ఎందుకంటే వేడివేడిగా తింటాను. ఇక్కడ ఎలాగా కుదరదు కదా అక్కడైతే. ఇంకా అమ్మ చేసి పెడుతుంది కాబట్టి హ్యాపీగా తింటాను అనమాట. ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోతుందండి. చికెన్ డీప్ ఫ్రై చేసింది కదండి, ఇంకా చాలా అంటే చాలా బాగుంది పకోడీలాగా. ఇంకా చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే మా శృతి కూడా తింటుందండి. అది ఒకసారి నేను చేశాను అనమాట, అప్పటి నుంచి అడుగుతుంది. ఇంకా అమ్మ ఇంటికి వచ్చాం కదా, అమ్మ అయితే చేసి పెడుతుంది అనమాట. దీంతో పాటు మా హనీ గాడండి ఇది, దీని పేరైతే హనీ మాట, కోడిపిల్ల. అదైతే ఇంకా అమ్మ వంట చేసినంతసేపు అమ్మ చుట్టూ, అమ్మ ఏ పని చేస్తే అక్కడే ఉంటుందండి. అది బాగా అలవాటు అయిపోయింది అనమాట కోడిపిల్లది. ఇంట్లో ఒకటే పిల్ల అయితే బతికింది. అదైతే చాలా గారాబంగా పెరుగుతుంది మా ఇంట్లో అయితే ఇప్పుడు. ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి, ఇప్పుడు తినాలన్నమాట. ఫ్రైడ్ రైస్ వేసుకుని పక్కన ఉల్లిపాయ ముక్కలు ఇంకా నిమ్మకాయ వేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నాకైతే బాగా ఇష్టం అన్నమాట ఇలా వేడివేడిగా. ఇప్పుడు టైం అయితే 6:30 అవుతుందండి. ఫస్ట్ అయితే నేనే తింటున్నాను. చెప్పాను కదండి వేడిగా తింటాం బాగా ఇష్టం అనేసి నాకు, అందుకనేసి ఫస్ట్ అయితే నేను తినేసాకే తర్వాత వాళ్ళ పిల్లలు అయితే కొంచెం చల్లలాగా తింటారు. ఆ అమ్మ అయితే 6:30కి అసలు తిందు, ఎందుకంటే నేను ఇక్కడ 9, 10 తినేదాన్ని. ఇంకా ఇంటికి వెళ్ళాకైతే 6:30 7 కల్లా నాకు వేడివేడిగా అయితే తినేస్తుంది అనమాట. ఇంకా అంతే కదండి, అమ్మగారి ఇంటికాడ కుదిరినట్టుగా అక్కడ కుదరదు కదండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.